హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, తెలంగాణలో ఇందిరమ్మ ఇళ్ల పథకం కింద ఈ జిల్లాలో List two వారికి కలెక్టర్ అప్రూవల్ అయితే వస్తుందండి. స్టేటస్లో చేంజెస్ వస్తున్నాయి కొంతమందికి ఈ జిల్లాలో వారికి. దానికి సంబంధించిన పూర్తి వివరాలతోటి నేను రేపు ఒక వీడియో అయితే చేస్తానండి. ఏ జిల్లాలో కలెక్టర్ అప్రూవల్ వచ్చింది, ఎంతమందికి అప్రూవల్ వచ్చింది అనేది పూర్తి వివరాలతోటి నెక్స్ట్ నేను ఒక వీడియో పెడతానండి రేపు మార్నింగు. తప్పకుండా చూడండి. స్టేటస్లు అయితే చేంజ్ అవుతున్నాయి, ఎల్ టూ వారికి అయితే ఇస్తున్నారు. అయితే వారికి ఫోన్లు చేసి మరీ చెప్పారండి, మీకు ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ శాంక్షన్ అయిందని చెప్పేసి అని చెప్తున్నారంట. దానికి సంబంధించిన పూర్తి వివరాలు రేపటి వీడియోలో వస్తాయండి, తప్పకుండా మిస్ కాకుండా చూడండి. రేపు మార్నింగ్ అయితే వీడియో వస్తుందండి. ఏ జిల్లాల వారికి కలెక్టర్ అప్రూవల్ వచ్చింది, ఎంతమందికి ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఇస్తున్నారు అని చెప్పేసి. ఇది ప్రజెంట్ List two వారికి అండి, కొత్త వారికి, పాత వారికి అయితే కాదు. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే రేపు మార్నింగ్ నేను వీడియో ద్వారా తెలియజేస్తానండి. సో ఈ వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియో తప్పకుండా చూడండి.